సుధీర్ రష్మిల పెళ్లి ఎప్పుడు అని క్లారిటీ ఇచ్చారట రష్మి తల్లి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అసలు రష్మి పెళ్లి జరుగుతుందంటే బుల్లితెరలో మామూలు హంగామా ఉండదు. అయితే ఇంతకుముందు తన రిలేషన్ గౌతమ్ నేపథ్యంలో మరి తనని పెళ్లి చేసుకోబోతుందనే వార్తలు అయితే జోరుగానే వినిపించాయి. కానీ తదనంతరం ఆ వార్తలు వెనుకబడిపోయాయి. సుధీర్తో చాలా చాలా ఇష్టంగా తిరుగుతున్న రష్మి అలా గౌతమ్ని ఎలా పెళ్లి చేసుకుంటుంది, ఖచ్చితంగా సుధీర్నే పెళ్లి చేసుకుంటుంది అంటూ కూడా రష్మి ఫ్యాన్స్ అయితే తెగ కామెంట్లు పెట్టుకొచ్చారు. అప్పటి నుంచి కూడా గౌతమ్ వైపు నుంచి మరి సుధీర్ వైపు తన మనసు మళ్ళిందని కూడా చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో ఈ విషయాలన్నీ తెలుసుకున్న రష్మి పేరెంట్స్ కూడా మరి ఎవరికిచ్చి పెళ్లి చేయాలనే సందిగ్ధంలోనే ఉన్నారట ఇంతవరకు. అయితే ఇదంతా రష్మిని అడిగితేనే బాగుంటుంది అని చెప్పి రష్మి దగ్గరికి వెళ్ళి మరి నువ్వెవరిని పెళ్లి చేసుకుంటావు ఏంటి చెప్పు అని చెప్పి రష్మితో మాట్లాడారట రష్మి తల్లిదండ్రులు. దీంతో రష్మి తన మనసులో మాట వారికి చెప్పడంతో వారు కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇంతకీ ఏం చెప్పింది అని అంటే, నేను ఖచ్చితంగా సుధీర్ని పెళ్లి చేసుకుంటాను, తను ఎలాంటి పొజిషన్లో ఉన్నా సరే నాకు సపోర్ట్ చేస్తాడన్న నమ్మకం అయితే నాకు చాలా బాగుంది, ముఖ్యంగా నన్ను కూడా చాలా బాగా చూసుకుంటాడన్న హోప్ అయితే నాకు చాలా ఉంది. సో కాబట్టి నేను సుధీర్ని పెళ్లి చేసుకుంటానని చెప్పడంతో దానిపై ఒక క్లారిటీ ఇచ్చారట. త్వరలోనే సుధీర్ రష్మిల పెళ్లి అంటూ కూడా మాట్లాడుకొచ్చారట రష్మి తల్లి.